హలో ఫ్రెండ్స్, నమస్తే. ఖుష్బూకి మైండ్ బ్లాక్ అయ్యే కౌంటర్ ఇచ్చిన మీనా వెంకటేష్ విషయంలో ఇద్దరి మధ్య గొడవ. వెంకటేష్ సైంధవ్ చిత్రాన్ని బుల్లితెరపై కూడా ప్రమోషన్ చేస్తున్నాడు. ఈటీవీలో ప్రసారమయ్యే సంక్రాంతి స్పెషల్ షోకి వెంకీ మెరిశాడు. విక్టరీ వెంకటేష్ మైల్ స్టోన్ మూవీ తెరకెక్కుతున్న 75వ చిత్రం సైంధవ్. హిట్ 2 ఫేమ్ శైలేష్ కొలను దర్శకత్వంలో తెరకెక్కుతుంది. యాక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో రుహానీ శర్మ, శ్రద్ధా శ్రీనాథ్, ఆండ్రియా జెర్మియా కీలక పాత్ర నటిస్తున్నారు. జనవరి 13న సంక్రాంతి కానుక రిలీజ్ కాబోతున్న ఈ చిత్ర ప్రచార కార్యక్రమం మొదలయ్యాయి. ముందు నుంచి ఈ చిత్రంపై అంచనాలు భారీగా ఉన్నాయి. విక్టరీ వెంకటేష్ మునుపెన్నడూ నటించిన జోనర్ చిత్రం ఇది. దీంతో సైంధవ్ చిత్రం ఎలా ఉండబోతుంది అనే ఆసక్తి నెలకొంది. ట్రైలర్ కూడా అదిరిపోవడంతో ఈ చిత్రంపై అంచనాలు తారాస్థాయికి చేరాయి. వెంకటేష్ సైంధవ్ చిత్రాన్ని బుల్లితెరపై కూడా ప్రమోషన్ చేస్తున్నాడు. అదేవిధంగా హైపర్ ఆది, సుడిగాలి సుధీర్, రోహిణి నవ్వులు పూయించారు. హైపర్ ఆది, సుడిగాలి సుధీర్ మధ్య కామెడీ పంచులతో ఈ ప్రోమో మొదలైంది. ఆ తర్వాత ఇద్దరు ఖుష్బు మీనాలతో కొంటి వేషాలు వేశారు. మిమ్మల్ని తెలుగు చంటిలో చూడదని చాలా ఆనందంగా అనిపించింది అని సుడిగాలి సుధీర్ మీనాతో అంటే, మిమ్మల్ని తమిళ చంటిలో చూడడం ఆనందంగా ఉంది అనిపించిందని హైపర్ ఆది ఖుష్బుతో అన్నాడు. మిమ్మల్ని శ్రీదేవి డ్రామా కంపెనీ చూడడానికి చాలా చిరాగ్గా ఉందని ఖుష్బు కౌంటర్ ఇచ్చింది. వెంకటేష్ ఎంట్రీ ఇచ్చాక అసలు రచ్చ మొదలైంది. వెంకటేష్ తన పక్కనే కూర్చోవాలని మీనా అంటే, లేదు నా పక్కనే కూర్చోవాలని ఖుష్బు అన్నారు. దీంతో ఇద్దరి మధ్య రచ్చరచ్చ జరిగింది. ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ ఇచ్చిన సూపర్ హిట్ జోడి మాది అని మీనా అన్నారు. వెంకీ జర్నీ మొదలైంది నాతో అని ఖుష్బు అన్నారు. స్టార్ అయింది, అలాగే మీ కాంబినేషన్కి ఎండ్ కూడా అయిపోయిందంటూ మీనా ఖుష్బు కౌంటర్ ఇచ్చారు. వీళ్ళిద్దరు గొడవ పడుతుంటే వెంకటేష్ అయోమయంగా ముఖం పెట్టడం నవ్వులు పూయించింది. ఆ తర్వాత కూడా వెంకటేష్, ఖుష్బు, మీనా, హైపర్ ఆది, సుధీర్ మధ్య సరదా సంభాషణ జరిగాయి. ఈ ప్రోమో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ మారింది. మీరిద్దరు వెంకీ వెంకీ అని ఒకసారి పిలవండి సుధీర్ మీనా ఖుష్బుతో అన్నారు. అంత ఓవర్ యాక్షన్ వద్దు, జస్ట్ వెంకీ అంటే చాలని వెంకటేష్ సుధీర్కి కౌంటర్ ఇచ్చాడు.